8వ కాలనీలోని ఐఎఫ్టియు ఆఫీసులో సిపిఐ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో సావిత్రిబాయి వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ముందుగా సావిత్రిబాయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ నిరక్షరాస్యులుగా ఉన్న ఆమెకు భర్తనే మొదటి గురువుగా భావించి భర్త జ్యోతిరావు పూలే ప్రోత్సాహంతోనే ఇంట్లోనే అక్షరాభ్యాసం చేసి విద్యావంతురాలు అయిందని తెలిపారు. ఆ విద్యను 10 మందికి అందేలా మంచి ఉద్దేశంతో అహ్మద్ నగర్లో ఉపాధ్యాయ శిక్షణ పొంది 1848 జూన్లో మొట్టమొదటిగా బాలిక పాఠశాలను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. కాగా పాఠశాలలో ఉన్నత అగ్రవర్ణాలకు నచ్చకపోవడంతో ఆమెపై వేధింపులకు, భౌతిక దాడులకు పూనుకున్నారని తెలిపారు. పాఠశాలకు నడిచి వెళ్లే దారిలో ఆమెపై బురద జల్లడం, రాళ్లు విసరడం, అసభ్య పదజాలాన్ని వాడడం వంటివి చేసేవారని తెలిపారు. వారికి విద్య ఎందుకు బోధిస్తున్నారని అగ్రవర్ణాలు నిలదీసినప్పుడు ధైర్యంగా నా విధిని నేను నిర్వహిస్తున్నానని తేల్చి చెప్పేదని వివరించారు. యుక్త వయసులోనే తన సౌఖ్యాలను వదులుకొని శూద్రులకు, దళితులకు పాఠశాలను నడిపే గొప్ప మానవ శ్రీమూర్తి అని తెలిపారు. కుల మతాలకు అతీతంగా అభ్యసించడం సమానమైన హక్కు ఉంటుందని, అందుకే ప్రతి ఒక్కరికి విద్య అందాలని మంచి ఉద్దేశంతో పాఠశాలలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలపడం జరిగిందని చెప్పారు.
జ్యోతిరావు పూలే యొక్క సతీమణి తల్లి సావిత్రిబాయి వర్ధంతిని ఇవాళ దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. ఒకనాడు బ్రాహ్మణీయ అగ్రకుల వ్యవస్థ దళితులకు ఎలాంటి విద్యా అవకాశాలు దక్కనీయకుండా విద్యకు దూరంగా ఉంచినటువంటి బ్రాహ్మణ వ్యవస్థను వ్యతిరేకిస్తూ జ్యోతిరావు పూలేతో కలిసి వయోజనుల విద్య దళితుల కోసం, అంటరాని వారి కోసం, సమాజం నుంచి వెలివేయబడ్డ వాళ్ళ కోసం, ఊరవతల బ్రతుకులలో నివసిస్తున్నటువంటి వారి కోసం వారు నడుము బిగించి మొట్టమొదటిగా చదువులు నేర్పినటువంటి తల్లి సావిత్రిబాయి పూలే. ఆ రోజు సావిత్రిబాయి పూలే ఆనాటి బ్రాహ్మణ వ్యవస్థను ధిక్కరించినందుకు ఆమెపై అనేక రకాల అవమానకరమైనటువంటి రీతిలో ఆనాడు బ్రాహ్మణీయ వ్యవస్థ అనేక దుర్మార్గమైనటువంటి చర్యలకు పూనుకుంది. కానీ వాళ్ళ సేవా దృక్పథం ముందు అవన్నీ తుత్తునియలయ్యాయి. ఇవాళ దేశంలో ఉన్నటువంటి దళితులు, అణగారిన ప్రజలు, అట్టడుగు వర్గాల ప్రజలు ఇవాళ చదువుకుంటున్నారంటే విద్యా అవకాశాలు పెంపొందించుకొని ఆ విద్య ద్వారా ఉన్నత శిఖరాలకు, ఉన్నత స్థానాలకు పోతున్నారంటే ఇవాళ వారు చేసినటువంటి కృషి ఫలితమైనటువంటిది మనం మర్చిపోకూడదు. భారత మాత ముద్దు బిడ్డలుగా ఉన్నటువంటి అనేక మంది ఇళ్లలో సావిత్రిబాయి పూలే ఒకరు. ఈ సావిత్రిబాయి పూలే ఏదైతే దళితుల ఉద్ధరణ కోసం, దళితుల కోసం తన జీవితాంతం కృషి చేసిందో ఆ కృషిని మేము స్మరించుకుంటూ ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తనకు గణనీయమైనటువంటి నివాళులు అర్పిస్తుంది.
ఈ కార్యక్రమంలో సిపిఐ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు ఈ నరేష్, బి అశోక్, మంత్రి డివిజన్ నాయకులు D Buchamma, Banda Padma, K Sharada, V Rajanarsu, J Nirmala, E Gattaiah, M Lakshmi, M Lingaiah, Prem Kumar, Vemula Ramesh, E Mary, Ramagiri Madanamma తదితరులు పాల్గొన్నారు.